ఇన్సులిన్ లోపం ఉన్నప్పుడు గుడ్లు తీసుకోవటం వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుందా? గుడ్లు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది అన్న ఒక అభిప్రాయం ఉంది. ఇది అపోహ, నిజమా? ఎంతవరకు నిజం? అన్నిటికీ మించి నాటుకోడి గుడ్లు, బ్రౌన్ ఎగ్స్ నిజంగానే ఆరోగ్యకరమైనవా? ఈ రోజుల్లో ప్రతిదీ వ్యాపారంగా మారినప్పుడు వీటి నాణ్యత ఎంతవరకు నిజం? గుడ్లు తినేవాళ్ళు అవి ఎలా తయారు చేయాలి, నూనె వాడకం ఎంత ఉండాలి, లేకపోతే మీరు ఆ గుడ్లని ఆమ్లెట్ చేసి తినొచ్చా, ఇలాంటి ఎన్నో ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వీటికి సంబంధించి మీకు అవగాహన ఉండాలి. బాగా లోతుగా కూలంకషంగా మనం ఒక వీడియోలో తెలుసుకున్నాం. దాని తాలూకు లింక్ని కిందిస్తున్నాను. దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఈ మొత్తం సమాచారాన్ని మీరు చూడొచ్చు.